Manchu Vishnu నటిస్తూ నిర్మిస్తున్న kannappa గురించి దేశమంతా మాట్లాడుకుంటుంది. మామూలుగా అయితే మంచు విష్ణు సినిమా గురించి ఇంత డిస్కషన్ జరగదు. కానీ kannappa కోసం చాలా చేస్తున్నాడు విష్ణు. ఒకే చోటికి చాలా మంది హీరోలను తీసుకొస్తున్నాడు. అందులో తెలుగు, తమిళం, మలయాళం, హిందీ అంతా ఉన్నారు. అందుకే kannappa డిస్కషన్ పాయింట్ గా మారుతుంది. Kannappaలో ముఖ్యంగా prabhas ఉన్నారు. దాంతో రెబల్ ఫ్యాన్స్ కూడా kannappa కోసం వేచి చూస్తున్నారు. అసలు prabhas ను ఎలా ఈ సినిమా కోసం ఒప్పించాడు అనే పాయింట్ కూడా చాలా మందికి అర్థం కావటం లేదు. కానీ దాని వెనుక మంచు విష్ణు పాచిక మరోలా ఉంది. బుజ్జిగాడులో prabhas, మోహన్ బాబు కలిసి నటించారు. అప్పటి నుంచి ఇద్దరికి మంచి స్నేహం కుదిరింది. వయసులో ఎంతో పెద్దవాడు అయినా కూడా prabhas ను బావా అని పిలుస్తాడు మోహన్ బాబు. అలాగే prabhas కూడా అంతే సన్నిహితంగా ఉంటాడు. ఆ స్నేహంతోనే విష్ణు సినిమాలో నటించడానికి prabhas ఓకే చెప్పాడు. తాజాగా ఈ సినిమా నుంచి prabhas లుక్ విడుదలైంది. రుద్రగా ఈ చిత్రంలో నటిస్తున్నాడు రెబల్ స్టార్. ఏప్రిల్ 25న kannappa విడుదల కానుంది. లుక్ పరంగా మాట్లాడుకుంటే అంతా అద్భుతం అని చెప్పలేం, కానీ ఎప్పట్లాగే prabhas పొడవాటి జుట్టుతో కనిపిస్తున్నాడు. శివుడు నేపథ్యం కాబట్టి మెడలో రుద్రాక్ష మాలలు, విభూది, నల్లటి వస్త్రాలు, భుజాన కాషాయ కండువ ఉంది. Kannappaకు తెలుగులో ఓపెనింగ్స్ బలంగా రావాలంటే prabhas క్యారెక్టర్ కీలకం. ఆయన ఎంతసేపు ఉంటాడనే దాన్ని బట్టే కలెక్షన్లు కూడా డిసైడ్ అవుతాయి. ప్రస్తుతం వినిపిస్తున్న సమాచారం ప్రకారం అయితే సినిమాలో 22 నిమిషాల పాటు prabhas పాత్ర ఉంటుందని తెలుస్తుంది. మరోవైపు అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, మోహన్ లాల్, శరత్ కుమార్ లాంటి స్టార్స్ కూడా ఈ సినిమాలో నటిస్తున్నారు. మరి స్టార్ పవర్ kannappa సినిమాకు ఎంతవరకు హెల్ప్ అవుతుందనేది చూడాలి.